మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు అధ్యాయం ఐదు. మాతృత్వ ప్రకటన. ఎనిమిదవ మాసంలో పారాడుతూ పారాడుతూ నాగమ్మ తింటున్న కంచంలో మెతుకులను అమ్మ నోటిలో పెట్టుకున్నది. అదే అన్నప్రాసన. తప్పు తప్పు వద్దు అంటూ నాగమ్మ గబగబా వచ్చి అమ్మ నోటిలోని మెతుకులు తీసివేయడానికి విఫలయత్నం చేసి అమ్మను తీసుకెళ్లి ఉయ్యాల్లో పడుకోబెట్టింది. నాగమ్మ తప్పు వద్దు అనడంలో బ్రాహ్మణ బాలిక గొల్ల ఇంట్లో అన్నం తినడం ఆచార విరుద్ధమని గాని, అమ్మ అన్నం తినడం తప్పని గాని, అమ్మను అన్నం తినవద్దు అని గాని నాగమ్మ ఉద్దేశం కాదు. ఏది ఏమైనా అన్నం కోసం అమ్మ చేసిన మొదటి ప్రయత్నమే వారించబడింది. అదీగాక అన్ని వేడుకలు ఎంతో ఉత్సాహంతో జరిపే తాతగారి సాంప్రదాయక కుటుంబంలో అమ్మకు అన్నప్రాసన జరపబడలేదు. ఎందువల్లనో మరి తల్లిదండ్రులు అన్నప్రాసన జరపలేదని అమ్మ భోజనం మానేసిందో, అమ్మకు భోజనం అవసరం లేదని గుర్తించి ఆ తల్లిదండ్రులు ఆ వేడుకను విస్మరించారో అనూహ్యం. అమ్మ సంవత్సరన్నర వరకు నాగమ్మ ఇంట్లోనే పెరిగింది. వాళ్ళు పాలు పడితే త్రాగేది. పాల కోసం గాని అన్నం కోసం గాని ఎప్పుడూ అడగలేదు. మరిడమ్మ తాతమ్మ యాజలి నుంచి వచ్చి నాగమ్మను, నేను వచ్చానుగా, అమ్మాయిని నేను అట్టే పెట్టుకుంటాను, రోజు మరికొంచెం సేపు నీవు ఇక్కడనే ఉండి వెళుతూ ఉండు, సరిపోతుంది అని కోరింది. నాగమ్మ అమ్మను తీసుకువచ్చి వారింటి వద్ద దించింది. కానీ తన పెన్నిధిని ఎవరో దోచుకున్నట్లు బాధపడ్డది. తాను ఎంత ప్రేమగా చూచినా, తనకు ఎంత మమకారం ఉన్నా తన బిడ్డ కానందువల్ల కదా అని విలపిస్తూనే అమ్మను తిరిగి అప్పచెప్పింది. అయినా ఏదో అనిర్వచనీయమైన, అభేద్యమైన, అతి బలవంతమైన అనుబంధం నాగమ్మను ఎక్కువ కాలం వారి ఇంటి వద్దనే గడిపేటట్లు చేసింది. నాగమ్మ దుఃఖోపశమనం కోసమేమో అమ్మ కూడా ప్రతిదినము కొంచెంసేపైనా నాగమ్మ ఇంటి వద్దకు తీసుకువెళ్ళనిదే ఊరుకునేది కాదు. ఇంటిలో మరిడమ్మ తాతమ్మ ఎల్లప్పుడూ సత్కాలక్షేపం చేస్తూ ఉండేది. ఆమె యోగాభ్యాసానికి, ధ్యానానికి అవసరమైన కాలంలో తప్ప మిగిలిన సమయంలో ఇరుగు పొరుగు వారిని చేర్చుకుని తత్వ విచారణ చేస్తూనైనా ఉండేది. ఆమె తత్వ విచారణలో ఎంత నిష్ణాతురాలో, యోగాభ్యాసంలో ఎంత అనుభవజ్ఞురాలో అంత గొప్ప గాయకురాలు. కమ్మని కంఠము, చక్కని పాట. ఆమె ఏ పని చేస్తున్నా పాటలు పాడుతూనే ఉండేది. ఉచ్ఛ్వాస నిశ్వాసాల వలె ఆమెకు పాట సహజమైపోయింది. ఆమె ఏమి పాడుతున్నా శ్రోతలు మంత్రముగ్ధులయ్యేవారు.
ఆమెలోని మరొక ప్రత్యేకత ఆమె సహనం. కుటుంబ నిర్వహణలో ఆమె ప్రదర్శించే సహనానికి సరిహద్దులు లేవు. ఎవరికి ఏ వేళలో ఏమి కావలసి వస్తే అది తయారు చేసి పెట్టేది. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ ఆమె కష్టపడ్డం గాని విసుగుపడడం గాని జరగలేదు. ఆరవ ఏటనే పతి విహీన అయి సంతానహీన అయిన ఆమె అందరి సంతానాన్ని ఆత్మ సంతానంగాను, అందరి సంతృప్తిని ఆత్మ సంతృప్తిగాను భావించి అనేకులకు సేవ చేసింది. ఈ తత్వ విచారణానురక్తి, యోగాభ్యాసము, పురాణ కథా కాలక్షేపము, విశాల హృదయము, సేవాశక్తి, త్యాగబుద్ధి అమ్మకు మరిడమ్మ గారి నుండి సంక్రమించినవి అనడానికి వీల్లేకపోయినా అతి బాల్యదశ నుండి అహర్నిశము ఆమె పక్కలోనో పక్కనో ఒడిలోనో బడిలోనో పెరిగిన అమ్మకు ఆ గుణాలు సంప్రాప్తించినవని అనేకులు ఊహించడానికి అవకాశం లేకపోలేదు. మరిడమ్మ గారి ప్రతి మాటను చేతను అమ్మ గమనిస్తూ ఉండేది. అన్నీ అర్థమవుతూ ఉండేవి. రెండు సంవత్సరాలైనా నిండని వయస్సులోనే పెద్దవాళ్లకు వలె వదనమండలం ఎల్లప్పుడూ గంభీరతాముద్రితమై ప్రశాంతమై తేజోవిలసితమై ఉండేది. ఒక రోజున చిదంబరరావు గారు బాపట్ల నుండి మన్నవ వచ్చారు. ఒక చెయ్యి తల క్రింద, మరో చెయ్యి గుండె మీద పెట్టుకొని వెల్లికిలా పడుకుని ఏదో ఆలోచిస్తున్నట్లు ఆకాశంలోకి చూస్తూ నిశ్చలమై ఉన్న అమ్మను చూసి ఆయన అనుకున్నారు, చల్లని మూర్తి, మంచి యోచన అని. అనుకుంటూనే అమ్మను పైకెత్తుకుని ముద్దు పెట్టుకుని అంతలోనే గుండె కలుక్కుమని ఉలిక్కిపడి, ఎవరినీ అలవాటు చేసుకోకూడదు, చేసుకుంటే ఫలితం విచారమే అనుకుంటూ అమ్మను క్రిందకు దించేశారు. లోగడ అమ్మకంటే ముందు జన్మించిన లక్ష్మి అనే అమ్మాయిని చిదంబరరావు గారు ఎక్కువగా అలవాటు చేసుకున్నారు. కానీ ఆమె చనిపోయింది. ఆ దుఃఖం వారిని అమితంగా కృంగదీసింది. పంతొమ్మిది నెలల వయస్సులో అమ్మ ఒకరోజు సాయంకాలం ఐదున్నరకు తమ ఇంటి ఎదురుగా ఉన్న మంత్రిప్రగడ రాజమ్మగారింటికి చిట్టి చిట్టి అడుగులు వేసుకుంటూ వెళ్ళింది. వారి దొడ్డిలో ఉన్న దానిమ్మ చెట్టు క్రింద పద్మాసనం వేసుకుని కూర్చుని నల్లగురుడ్డు పైకి పోనిచ్చి అరమోడ్పు కన్నుతో ధ్యాన నిమగ్నయింది. అంతలో మంచినీళ్ల బావికి వెళ్ళిన రాజమ్మగారు వచ్చి అమ్మను చూసి పద్మాసనం గమనించక అమ్మకు చిన్నబిడ్డ నొప్పి వచ్చిందని భావించి భుజం మీద ఉన్న బిందెడు నీళ్లు అమ్మ మీద కుమ్మరించింది. కానీ అమ్మలో మార్పు లేకపోయేటప్పటికీ భయపడి బిందెని అక్కడనే పారవేసి అమ్మను భుజాన వేసుకుని వారింటికి తీసుకెళ్ళింది. అమ్మ పద్మాసనం అట్లాగే ఉన్నా దానిని ఎవరూ పట్టించుకొనక వైద్యుని కోసం కబురు పంపించారు. మన్నవ కృష్ణశర్మ గారొచ్చి ఉల్లిపాయలు జిల్లేరు రసము తీసి ముక్కుల్లో పోయించారు.
అయినా ఫలితం లేకపోయింది. ఏమి చేయడానికి తోచక బంధుజనం చుట్టూ చేరి చిందులు త్రొక్కుతున్నారు. ఒక అరగంట గడిచిన పిమ్మట అమ్మ జాగ్రత్తలోకి వచ్చింది. మొదట అది అంతకుముందు వాడిన మందుల ప్రభావమని అనుకున్నా అమ్మ అప్పుడు సడలించిన పద్మాసనం చూచి చుట్టూ ఉన్న జనం విస్తుపోయి అమ్మ వంక గుడ్లప్పగించి చూశారు. అప్పుడు అమ్మ ముఖంలోనూ కన్నుల్లోనూ రోగలక్షణాలకు బదులుగా ద్యోతితమైన ఉజ్వల కాంతిరేఖలు వారిని ఆశ్చర్యచకితులను చేశాయి. తర్వాత కొద్ది రోజులకే అమ్మమ్మ అమ్మని తీసుకుని తెనాలి వెళ్ళింది. అక్కడ కూడా ఒక దానిమ్మ చెట్టు క్రింద ఎడమ కాలును ముందుకు చాచి కుడికాలును వెనక్కు మడతవేసి దానిమ్మ పువ్వు చేతిలో పట్టుకొని శ్వాస ఆపివేసి నల్లగుడ్డు లోపలకు పోనిచ్చి చేప నిద్రలాగా అరమోడ్పు కన్నుతో కూర్చున్నది. ఆ స్థితిలో అమ్మను పెదతల్లి అన్నపూర్ణమ్మగారు చూచి ఏమిటి అనుకుంటూనే ఉండగానే అమ్మ జాగ్రత్తలోకి వచ్చింది. ఏమిటమ్మా అట్లా కూర్చున్నావు? కుతూహలం ఆగక ఆమె అడిగింది. శాంభవి ముద్రలే నిర్లిప్తంగా చెప్పింది అమ్మ. అన్నపూర్ణమ్మగారు ఆశ్చర్యపోయింది. మాటలే సరిగా పలకని ప్రాయంలో శాంభవి ముద్రట, పైగా మాటే కాదు అభ్యాసమున్ను. నీకెవరు చెప్పారమ్మా అడిగింది. మరిడమ్మ తాతమ్మ. చెప్పిందా? చేస్తుంటే చూసావా? చేస్తుంటే చూచాను, అడగ్గా చెప్పింది. పట్టలేని ఆనందంతో అన్నపూర్ణమ్మగారు అమ్మమ్మని పిలిచి, రంగమ్మ తల్లి, పోయిన పిల్లలు పోయినా ఇంతవరకు అదృష్టవంతురాలవమ్మా, ఈ బిడ్డ చాలు. విషాదాచ్ఛాదితమైన హాసంతో అమ్మమ్మ అన్నది. బిడ్డ తెలివితేటల మీదనే తల్లి తృప్తి పడదుగా, పనికి మాలిన వాళ్ళైనా వాళ్ళు బిడ్డలే కదా. అట్లా అయితే ఈ బిడ్డను చూసుకుని తృప్తిపడినా వాడిని చూచి దుఃఖపడవలసిందేగా అని రాఘవరావు మామయ్య అల్లరిని తలుచుకొని విచారించి అమ్మని దగ్గరకు తీసుకుని, ప్రొద్దుటి నుండి పాలు త్రాగలేదు, అడగనన్నా లేదు అని పాలు పట్టింది. రాఘవరావు మామయ్య అంటే అమ్మ కంటే ముందు పుట్టిన అమ్మ అన్నయ్య గారు. అమ్మమ్మ తిరిగి మన్నవ ప్రయాణమయ్యి ఒంటెద్దు బండిలో రైల్వే స్టేషన్కి వెళుతూ ఉన్నది. దారిలో బండిని ఆపి బండివాడు పండ్లు కొని తేవడానికి కొట్టు వద్దకు వెళ్ళాడు. అంతలో కాషాయగుడ్డలు ధరించిన ఒక వృద్ధుడు వచ్చి అమ్మమ్మతో, నీ బిడ్డ భగవంతుడు, నీకు ఇక జన్మలేదు అని చెప్పి గబగబా వెళ్ళిపోయాడు. ఆ మాటలకు అమ్మమ్మ నివ్వెరపోయి ఆలోచించుకుంటూ ఉండగా ఎదురుగా వచ్చే బండి తగిలి కాడి పైకి లేచి అమ్మమ్మ అమ్మ పడబోయారు. కానీ పడలేదు. మళ్ళీ కాడి మామూలుగా ఎద్దు మెడ మీదనే ఉన్నది.
అంతలో బండివాడు పండ్లు కొనుక్కు వచ్చి అమ్మమ్మకిచ్చాడు. అమ్మ అందులో రెండు పళ్ళు తీసుకొని బండివాడికిచ్చింది. బండివాడి కళ్ళల్లో ఆనందం, కృతజ్ఞతాభావం వెల్లివిరిశాయి. వెంటనే వాడు చిన్నపిల్లని కూడా ఆలోచించకుండా రెండు చేతులు కలిపి నమస్కారం చేశాడు. బండి స్టేషన్ చేరింది. అమ్మమ్మ అమ్మ చెయ్యి పట్టుకునే బ్రిడ్జి ఎక్కుతూ ఉంది. కానీ మధ్యలో అమ్మ అమ్మమ్మ చేతిని తప్పించింది. అమ్మమ్మ ముందు వెళుతూ ఉన్నది, అమ్మ వెనక నడుస్తూ ఉన్నది. దారి ప్రక్కన ఒక గుడ్డె ఆమె, ఆమె కుంటి కొడుకు, ఇద్దరు గుడ్డి కూతుళ్ళు కూర్చొని అడుక్కుంటున్నారు. వారిని అమ్మ చూచింది. హృదయం కరుణారసాప్లావితమయ్యింది. దగ్గర ఎంత డబ్బు ఉన్నా ఇత్తునే అనుకున్నది. అమ్మమ్మను అడగడానికి సంకోచించింది. వెంటనే చేతికి ఉన్న బంగారు గాజు తీసి ఆ భిక్షుకు చేతిలో ఉంచింది. ఇంతలో అమ్మమ్మ కేక వినిపించింది. అమ్మ గబగబా పరిగెత్తుకుని వచ్చి అమ్మమ్మ చేయి పట్టుకుంది. అమ్మమ్మ స్థిమితపడి, నన్ను ఎప్పుడు వదిలావమ్మా అని అడిగింది. నన్ను వదిలి నీవే ముందు వెళ్ళావు అన్నది అమ్మ తలగోక్కుంటూ గోముగా. అంతలో రైలు బండి కూత వినిపించింది. అమ్మను చంకన వేసుకుని అమ్మమ్మ చకచకా వెళ్ళి బండెక్కింది. అమ్మ మేనమామ చంద్రమౌళి సీతారామయ్య గారు వచ్చి రెండు టికెట్లు తెచ్చి అమ్మమ్మ చేతిలో ఉంచారు. బండి సాగింది. అమ్మమ్మ రెండు టికెట్లు చూచుకొని అమ్మతో, నిన్ను కూడా పెద్ద మనిషి క్రింద లెక్క వేసినట్లున్నాడు మామయ్య అని నవ్వుకున్నది. ఎవరికోసమో ఎందుకు తెచ్చాడో అని అమ్మ నవ్వింది. పెట్టెలో ఒకవైపున ఒక ఉద్యోగి టిక్కెట్లు పరీక్షిస్తున్నాడు. అంతలో ఎవరో గొలుసు లాగారు. బండి ఆగింది. ఒక యువతి ఆ పెట్టెలోకి వచ్చింది. ఆ యువతి పేరు శాంతమ్మ. టిక్కెట్లు పరీక్షిస్తున్న ఉద్యోగిని చూసి ఉలిక్కిపడి మళ్ళీ దిగబోయింది. అంతవరకు అమ్మమ్మ పక్కన కూర్చున్న అమ్మ అమ్మమ్మ ఒళ్ళోకి వెళ్ళి కూర్చుని ఆ స్థలంలో శాంతమ్మను కూర్చోమని కోరింది. ఆమె కూర్చున్నది. కానీ ఆమె మనసులోని భయము, గుండెలోని దడ కన్నుల్లోనూ ముఖంలోనూ స్పష్టంగా కనిపిస్తున్నాయి. అమ్మమ్మ అమ్మను ఒళ్ళో నుండి క్రిందకు దించి, ప్రక్కన కూర్చో అమ్మ, కాలు నొప్పిగా ఉన్నది అన్నది. టికెట్ లేని వాళ్ళు కొంచెమైనా స్థలం ఆక్రమించకూడదమ్మా అన్నదమ్మ. ఆ చిన్ని నోటి నుండి వచ్చిన ఆ పెద్ద మాటకు శాంతమ్మ ఉలిక్కిపడింది. నీకు టికెట్ లేకపోవడం ఏమిటమ్మా, ఇదిగో అని అమ్మమ్మ ఒక టికెట్ అమ్మకిచ్చింది. ఇది నాది కాదమ్మా, ఆమెది అంటూ అమ్మ దానిని శాంతమ్మకిచ్చింది. అంతలో ఉద్యోగి వచ్చి శాంతమ్మ ముందు నిల్చున్నాడు. ఆమె టికెట్ చూపింది. ఏమీ తెలియని ఉద్యోగి ఏమీ గ్రహించకుండానే ముందుకు సాగిపోయాడు.
బొటబొటా రాలే కన్నీటితో శాంతమ్మ అమాంతం అమ్మను తన గుండెలకు అదుముకున్నది. అమ్మమ్మ అర్థం కాక ఏమిటి అన్నట్లు ఆమె వంక చూచింది. ఆమె తన దీనావస్థనంతను వెళ్ళబోసుకుని టికెట్ లేని ప్రయాణం విషయం వివరించి అన్నదిలాగా, భగవంతుడే రక్షిస్తాడని అనుకున్నాను, మధ్యలో ఈ చిట్టితల్లి రక్షిస్తుందనుకోలేదు. వెంటనే ప్రక్కన కూర్చుని అంతా గమనిస్తున్న ఒక ఆమె అన్నది, రక్షించిన వాళ్లే భగవంతుడని ఎందుకు అనుకోకూడదు? సంభాషణ జరుగుతూనే ఉన్నది. అమ్మమ్మకు నిద్రపట్టింది. అమ్మ తన చేతికి ఉన్న బంగారు గాజు తీసి శాంతమ్మ చేతిలో పెట్టి, అవసరాలకు వాడుకో అమ్మా అన్నది చిన్నగా. బండి మోదుకూరు స్టేషన్లో ఆగింది. ఆమె అక్కడ దిగాలి. కానీ ఆ గాజును ఏమి చేయడానికి ఏమి అనడానికి అర్థం కాక అమ్మ వంక చూసింది. అమ్మ వెళ్ళు అన్నది చిన్నగానే. కానీ ఆ ధ్వనిలో ఆజ్ఞ ఉన్నది. ఆ ఆజ్ఞను తిరస్కరించే బలం ఆమెలో ఎక్కడిది? నిడుబ్రోలు స్టేషన్లో బండి దిగగానే ప్లాట్ఫారం మీదనే తాతగారు, మోతాదు, వెట్టివాడు కనపడ్డారు. అమ్మని ఎత్తుకుంటూ అమ్మమ్మ అమ్మ చేతుల వంక చూసింది. రెండు గాజులు లేవు. ఆదుర్దాగా తాతగారితో చెప్పింది. తాతగారు మాత్రం నిర్లిప్తంగా, పోతే పోనీలే, పిల్లైనా భద్రంగా ఉన్నది, ఈ రోజుల్లో డబ్బు కోసం ఏమైనా చేస్తారు అని ఎద్దుల బండి ఎక్కించారు. బండి మన్నవ వైపు బయలుదేరింది. పొన్నూరు ఊరి బయటకు వెళ్ళేటప్పటికీ అమ్మ మల విసర్జనకు వెళ్ళాలని అన్నది. అమ్మమ్మ అమ్మను బండి దించి కూర్చోబెట్టింది. తిరిగి అమ్మమ్మ అమ్మను బండి ఎక్కించే సమయంలో అమ్మ అన్నది, ఇక్కడ బాగున్నది, ఇక్కడ ఉందాం. ఇక్కడ ఇల్లు లేదుగా, ఎట్లా ఉంటాం అన్నది అమ్మమ్మ. అయితే మీరు వెళ్ళండి, నేను ఇక్కడనే ఉంటాను. మరి నీకు ఇల్లు వద్దు కావాలా అని అమ్మ నవ్వేసింది. అమ్మ లేకుండా చిన్నపిల్లలు ఉండవచ్చునా అన్నది అమ్మమ్మ. ఏ, నీవు లేనప్పుడు నేనే అమ్మనై ఉంటాగా? ఏం మాటలమ్మా, తాలు మాట లేదు. తోలునోరు కాదు కదూ, అందుకని తాలు మాట లేదు. అవును, ఆ శరీరం రక్తమాంసాదులతో నిర్మితమే అయినా ప్రతి కణము ఎట్లా దివ్యమైనదో అట్లాగే పలికిన ప్రతి అక్షరము సత్యమైనది. ఏ ఒక్కటి పొల్లు మాట గాని తాలు మాట గాని ఆ నోటి నుండి బయలువెడలదు. ఆ ముద్దు మాటల్లోని మురిపానికి మాత్రమే అమ్మమ్మ ముగ్ధురాలై అమ్మనెత్తుకుని ముద్దు పెట్టుకుని బుజ్జగించి బండెక్కించింది. బండి సాగింది. అధ్యాయం ఐదు సమాప్తం. జయ హో మాత.